హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, మీతో GURU.Markets. మేము కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిస్తాము. కొంచెం ముందుకు మనం ప్రతి పరామితిని కొంచెం వివరంగా పరిశీలిస్తాము. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క అన్ని పారామితులను జాగ్రత్తగా పరిశీలించమని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు కంపెనీ ప్రస్తుత పనితీరును పోల్చి చూద్దాం. EnerSys టిక్కర్ ENS. ఈ సమీక్ష ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటి డేటాను ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ EnerSys ఉపవర్గానికి చెందినది. ప్రోమ్ ఎలక్ట్రాన్ అరవై నాలుగు సంస్థలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము వీడియో చివరిలో తుది పరిష్కారాలను పరిశీలిస్తాము. కంపెనీ మొత్తం ఫలితం పది పాయింట్లలో ఆరు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం ఒకటి పాయింట్ ఏడు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా ఆ స్టాక్ మార్కెట్లో మొత్తంలో స్టాక్ మార్కెట్ సగటు స్కోర్ ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మనం చూస్తాము. ఆరు పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా EnerSys కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం EnerSys మరియు ఉపవిభాగం కంపెనీలు. గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తున్నాం. EnerSys మైనస్ పదకొండు పాయింట్ ఒకటి శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా మైనస్ పదకొండు పాయింట్ ఏడు శాతం. ఇది స్పష్టంగా ఏమీ చెప్పలేదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ EnerSys విలువ మూడు రెండు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ ఐదు వందల నలభై డాలర్లు బిలియన్లు. EnerSys సున్నా పాయింట్ ఐదు తొమ్మిది రెండు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఒకటి డాలర్ ఎనభై నాలుగు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ నూట ముప్పై డాలర్లు బిలియన్లు. EnerSys ఒకటి పాయింట్ నాలుగు రెండు ఒకటి శాతం వాటాను కలిగి ఉంది. మార్పిడి మరియు పుస్తక విలువ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా EnerSys మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ ఐదు తొమ్మిది రెండు శాతం.
బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఒకటి పాయింట్ నాలుగు రెండు ఒకటి శాతం. ఇది మారకపు విలువ వాటా కంటే నూట నలభై శాతం ఎక్కువ. మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ ఒకటి మూడు సున్నా ఏడు బిలియన్ల ఆర్థిక బాధ్యతలను కలిగి ఉంది. పుస్తక విలువకు ఆర్థిక బాధ్యతలు ఈక్విటీలో డెబ్బై ఒక్క శాతాన్ని సూచిస్తాయి. కంపెనీ ఆర్థిక బాధ్యతల స్థాయి ఆధారంగా రేటింగ్ సహించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ దాని లాభం నిష్పత్తి తొమ్మిది పాయింట్ ఏడు. ఉపవర్గంలో సగటు ఇరవై మూడు పాయింట్ ఐదు మరియు ఇది ఉపవర్గంలో కంటే యాభై తొమ్మిది శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధరను దాని లాభానికి అంచనా వేయడం చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మూడు వందల ఇరవై ఎనిమిది డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు మూడు వందల తొంభై ఒకటి డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ప్రస్తుతం కంటే పంతొమ్మిది పాయింట్ మూడు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే భవిష్యత్ లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి సున్నా పాయింట్ తొమ్మిది. ఉపవర్గంలో సగటు రెండు పాయింట్ రెండు, ఇది ఉపవర్గం కంటే యాభై తొమ్మిది శాతం తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి మార్పిడి విలువ యొక్క సూచిక యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం మూడు వేల ఐదు వందల యాభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా నాలుగు వేల రెండు వందల నలభై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత క్షణం కంటే పంతొమ్మిది శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. మార్జిన్ తొమ్మిది పాయింట్ రెండు శాతం, ఉపవర్గానికి సగటు తొమ్మిది పాయింట్ మూడు శాతం. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం సున్నా శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది తొమ్మిది శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నూట మూడు శాతం ఎక్కువ. మరియు ఇది కంపెనీ ప్రస్తుత మార్కెట్ విలువలో అసమతుల్యతను చూపుతుంది. EnerSys తక్కువ అంచనా వైపు ఎక్కువగా ఉంటుంది. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం రెండు వందల తొంభై ఆరు వేల డాలర్లకు సమానం మరియు ఉపవర్గానికి ఆరు వందలు వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు సంస్థ పనితీరు మధ్య వ్యత్యాసం యాభై పాయింట్ ఏడు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం యొక్క అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం ముప్పై పాయింట్ నాలుగు వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు ఇరవై ఐదు పాయింట్ ఐదు వేల డాలర్లు. మరియు ఉపవర్గం మరియు కంపెనీ సూచికల సగటు మధ్య వ్యత్యాసం పంతొమ్మిది శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం మూడు వందల ఇరవై తొమ్మిది డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా రెండు వందల డెబ్బై ఐదు వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఇరవై శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ ఉద్యోగికి ఆదాయం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. షేర్లు తగ్గించబడినవి ఒకటి పాయింట్ ఏడు శాతం, ఉపవర్గం సగటు రెండు పాయింట్ రెండు శాతం. ఇది సాధ్యమయ్యే చిన్న స్క్వీజ్ యొక్క సూచిక. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ఇరవై రెండు శాతం స్థాయిని చూపుతుంది EnerSys. ఉపవర్గంలో ఈ స్థాయి సుమారు ఇరవై తొమ్మిది శాతం. సాంకేతికంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు కంపెనీ కంటే ఎక్కువ విలువైనవి EnerSys. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు ఎనభై ఒక్క డాలర్ల ఐదు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు నూట పంతొమ్మిది డాలర్లు. వాస్తవ ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు నలభై ఏడు శాతం. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ టేబుల్ని చూద్దాం. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్.
సెక్యూరిటీల మూల్యాంకనం ఫలితంగా EnerSys stock valuation reference system Guru markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు ఎనభై ఒక్క డాలర్ల ఆరు సెంట్లు ధరతో పెంచడానికి ఆర్డర్ తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన విధానంపై ఆధారపడి ఉంటుంది. అకిమ్ యొక్క సూచిక టేక్ ప్రాఫిట్ ఎనభై ఏడు పాయింట్ నాలుగు రెండు వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ డెబ్బై నాలుగు పాయింట్ ఏడు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో మే ఎనిమిది రెండు సున్నా రెండు ఐదున ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ముగింపులో లావాదేవీ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఎస్ఎంటీసీ బ్యాలెన్సింగ్ అమ్మకపు ఆర్డర్ అవుతుంది. బ్యాలెన్స్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets. మీరు నిజంగా చక్కని ప్రేక్షకులు.